హాయ్ హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మీ చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ ఉత్తరద్వార దర్శనం చేశారా? ఈరోజైతే మేము ఉత్తరద్వార దర్శనంకి అయితే వెళ్తున్నాము. విష్ణు ఆలయానికి అయితే వెళ్తున్నామండి. మా దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంది కదా, అక్కడ ఉత్తరద్వార దర్శనం చేస్తారు. చాలా బాగా చేస్తారు ఇక్కడ. ఎయిట్ అయ్యింది, బయలుదేరుతున్నాము. అయినా కూడా చాలా చాలా చలిగా ఉందండి. ఈ టూ డేస్ నుంచి అయితే చలి చాలా ఎక్కువైంది. ఇంకా ఎంత మార్నింగ్ టైం అవునా కూడా ఎండ అయితే రావట్లేదు. చూసారు బయటని ఎంత మంచిగా ఉందో. ఒక రెండు మూడు రోజుల నుంచి అయితే మంచు చాలా ఎక్కువ కురుస్తుంది, చాలా చల్లగా అయితే ఉంటుంది. ఇంకైతే బయలుదేరాము. ఇప్పుడైతే ఎయిట్ అవుతుంది. ఇంట్లో పూజ అంతా అయ్యేటప్పటికైతే ఈ టైం అయింది. ఇంకా బాగా చల్లగా ఉంది కదా, కొంత లేట్గానే వెళ్దామని చెప్పేసి లేట్గానే అయితే బయలుదేరాము. ఇంకా ఇప్పుడు అంటే మనకి ఏకాదశి ఏకాదశి తిథి అనేది కూడా ఇప్పుడే కదా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఈ టైంకి అయితే బయలుదేరుతున్నాం. ఇంట్లో పూజ అంతా కూడా పూర్తయింది. నిన్న నేను పూజకి చేసుకున్న ప్రిపరేషన్ అన్నీ కూడా చూపిస్తూ ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను. అలాగే చిన్న స్టోరీ కూడా చెప్పుకుందామండి. శ్రీరంగనాథుడిని ఈ మాసంలో ఎందుకు పూజిస్తారో అనే విషయం కూడా తెలుసుకుందాం. నాకు తెలిసిన విషయాన్ని అయితే షేర్ చేస్తాను. పూజలోని మన ఇంట్లో పెంచిన పువ్వులతో పూజ చేస్తే చాలా చాలా మంచిది అంటారండి. అందులో ఈ ఏకాదశికి అయితే ఒక్క పువ్వు సమర్పించిన చాలా మంచిదట. అయితే ఇంకా మేము గుడికైతే వెళ్ళాం కదా, అయితే ఇప్పుడు ఉన్న జనాలు ఎలా ఉన్నారంటే లైను కదలని సేపు ఎంతసేపైనా నించుంటారండి. లైన్ కదిలిన తర్వాత ఎక్కడ లేని అడవడి అయితే వచ్చేస్తుంది. ఒకరి మీద ఒకరు తోసుకొని వెళ్ళిపోయి దర్శనం చేసేయాలి. ఒక రెండు నిమిషాలు ఆగితే సరిపోతుంది కదండి. వెనక్కుంటే మనం ప్రశాంతంగా దర్శనం చేసుకోగలుగుతాం, భగవంతుని బాగా చూడడానికి కూడా అవుతుంది. ఇలా ఎందుకు ఆలోచించారో తెలియదు. అందరూ ఒకేసారి వెళ్ళిపోవాలనుకుంటారు, గాబరా పడిపోతూ ఉంటారు. ఆ ఒక్క క్షణంలోనే మన ఇంట్లో పనులన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి మరి గుడికి వెళ్ళినప్పుడు. ఏమంటారు మీరు? కానీ ఎప్పుడైనా గుడికి వెళ్తామంటే ప్రశాంతంగా ఒక పది నిమిషాలైనా అక్కడ కూర్చొని వచ్చేలా అయితే చూడండి, చాలా మంచిది. నేనైతే ఇలా చివరి దాకా ఉండి ప్రశాంతంగా దర్శనం చేసుకొని అయితే వచ్చాను. ఈ కలియుగంలోనంట మనం ఎంతో కష్టపడక్కర్లేదట భగవంతుని చేరడానికి. మనస్సును అర్పించి నామజపన చేసినా చాలట, మనం భగవంతుడికి చేరువ అవుతామట. అతని అనుగ్రహం మనకి కలుగుతుందట. ఈ కలియుగంలో ఇచ్చిన వరం అట ఇది. అందుకని మనం ఎక్కువ ఆర్భటాలు కానీ ఎక్కువ అడవడి కానీ చెయ్యక్కర్లేదు. మనస్ఫూర్తిగా తన నామజపం చేస్తూ పూజ చేస్తే సరిపోతుంది మనకు తగినంతలో. ఇంతే, ఇంతకు మించి మనం భగవంతుడికి ఇవ్వాల్సింది ఇంకేమీ లేదండి. అలా ప్రేమతో పిలిస్తే అతను పలక్కుంటూ ఉంటాడా? ఇట్టే వచ్చి వాళ్తాడు.
ఈ ఏకాదశి తిథిని మనం వైకుంఠ ఏకాదశి అని పిలుచుకుంటాం కదండి. ఆ వైకుంఠాన్ని మరిపించేలాగా భూలోక వైకుంఠంగా చెప్పబడింది శ్రీరంగం. శ్రీరంగంలోని శ్రీరంగనాథుడు కొలువు తీరై ఉంటాడు. ఈరోజు భూలోక వైకుంఠంగా విరాజిల్లుతుందట ఆ క్షేత్రం. ఈ క్షేత్రాన్ని ఎందుకు అంత విశిష్టతగా భూలోక వైకుంఠంగా పిలువబడుతుంది అంటే, ఇది పురాణాల్లో చెప్పబడిన ఒక కథండి. ఈ మాసంలో శ్రీరంగనాథుడిగా పూజించడం వల్ల మనకు మోక్షం కలుగుతుందని చెప్తూ ఉంటారు. శ్రీరంగనాథుడిని ధనుర్మాసంలో విశేషంగా పూజిస్తూ ఉంటారు. అసలు ఈ రోజు మనం తప్పనిసరిగా వినవలసిన కథ ఇది. వైకుంఠ ఏకాదశితో ముడిపడిన భూలోక వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రం కోసం ఈ పురాణాల్లో చెప్పబడింది ఈ కథ. సృష్టి ఆరంభించిన తొలి రోజుల్లో విష్ణుమూర్తి పాల సముద్రంలోని శేషతలంపై యోగ నిద్రలో ఉండగా ఆయన నాభి నుండి ఒక కమలం ఉద్భవిస్తుందట. ఆ కమలం ఇచ్చుకొనగా దాని నుండి పద్మస్థితిలో ఉన్న బ్రహ్మ ఉద్భవిస్తాడట. తన నాభి నుండి ఉద్భవించిన బ్రహ్మకు మంత్ర తంత్ర జ్యోతిష శాస్త్రాలన్నీ కూడా విష్ణువు బోధిస్తాడట. అయితే బ్రహ్మకు అన్ని శాస్త్రాలు అర్థమైనా జ్యోతిష శాస్త్రం మాత్రం అర్థమవ్వదట. దాంతో బ్రహ్మ ఈ విషయాన్ని శ్రీహరితో మొరపెట్టుకోగా బ్రహ్మను అనుగ్రహించడానికి విష్ణుమూర్తి రంగనాథస్వామి రూపంలో తన దేవేరు పరివారం గణాలతో కలిసి దివ్య విమానంపై భూలోకానికి వచ్చి బ్రహ్మ సందేహాలన్నీ కూడా నివృత్తి చేస్తాడట. తన పరివారంతో కలిసి శ్రీహరి బ్రహ్మలోకానికి రావడంతో ఎంతో సంతోషించిన బ్రహ్మ శ్రీహరిని పలు పలు విధాలుగా స్తుతిస్తూ ఉంటాడట. రంగనాథస్వామి నా చెంత చేరి మంగళ రూపాన్ని దర్శనమిచ్చి నన్ను తరించారు. అలాగే దేవతలని, మునుల్ని, సకల జనుల్ని కూడా పూజించుకునే విధంగా ఈ రూపం అవతరించాలని కోరుతాడట బ్రహ్మ. దాంతో బ్రహ్మ కోరు మన్నించి విష్ణువు విమాన సహితంగా శేషపానిపై యోగ నిద్రలో పవలిస్తున్న రంగనాథ స్వామిగా అవతరించి రూపం కొలువు తీరుతాడట. శ్రీరంగనాథ శ్రీరంగనాథుడిగా విష్ణు అనుగ్రహం పొందడం వల్ల బ్రహ్మ ఎంతో సంతోషించి తనకు విశేషమైన పూజలు నిర్వహించి ఈ పూజ నిర్వహించే అర్హత సూర్యభగవానుడికే ఉందని శ్రీరంగనాథుడిని సూర్యభగవానుడికి అప్పగిస్తాడట. సూర్యభగవానుడు ఎన్నో సంవత్సరాలు పూజించి తన వంశపరానికి ఈ శ్రీరంగనాథుని అప్పచెప్పగా చివరి వంశస్థుడైన శ్రీరామచంద్రుడికి ఈ విగ్రహం చేరుతుందట. తన పూజ మందిరంలోని విగ్రహాన్ని ప్రతిష్ఠించి విశేషంగా పూజలు అర్పించేవాడట శ్రీరామచంద్రుడు. తన అవతారం చాలించే సమయంలోని తన ప్రియభక్తుడైన విభీషణుడికి శ్రీరంగనాథుడి విగ్రహాన్ని అప్పచెప్పి లంకా ప్రదేశంలో ప్రతిష్ఠించి ఆ ప్రదేశాన్ని సుభిక్షం చేసుకోమని చెప్తాడట శ్రీరాముడు. ఎంతో సంతోషంగా తన పట్టణానికి బయలుదేరుతాడట విభీషణుడు. మార్గ మధ్యలోని సంధ్యావందనం చేయడం కోసం నదీ ఒడ్డున ఆగగా కావేరీ నది ఒడ్డున సంధ్యావందనం చేయడం కోసం విగ్రహాన్ని కింద పెట్టగా శ్రీరాముడు చెప్పిన మాట గుర్తుకొస్తుందట.
శ్రీరంగనాథుడిని కింద పెట్టడం వల్ల అక్కడ అపచారం జరుగుతుంది అని. ఆ మాట గుర్తుకొచ్చి ఎవరైనా పట్టుకుంటే సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తాననగా అంతలోకి బ్రాహ్మణ రూపంలో ఉన్న ఒక పిల్లవాడు కనిపిస్తాడట. ఆ పిల్లవాడికి ఈ రంగనాథుని విగ్రహం ఇచ్చి పట్టుకోమని చెప్పగా తన్ను ఇన్ని నిమిషాలు మాత్రమే మోస్తానని చెప్తాడట. దాంతో విభీషణుడు నేను వెంటనే వెళ్ళి వచ్చేస్తాను కదా, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి వెళ్ళగా తను వచ్చే సమయం అవ్వగా ఒక్క క్షణంలోని ఆ విగ్రహాన్ని కింద పెట్టి వెళ్ళిపోతాడట ఆ బాలుడు. విభీషణుడికి ఎంతో కోపం వస్తుంది. ఆ పిల్లవాడి వెంటపడి తన నెత్తిపైన ఒక ముట్టికాయ వేస్తాడట. అప్పుడు అందరూ చూస్తుండగానే ఆ పిల్లవాడు వినాయకుడి విగ్రహంలోకి ఐక్యమైపోతాడట. అప్పుడు తెలుస్తుందట విభీషణుడికి వచ్చిన పిల్లవాడు ఆ లంబోదరుడని. తన అజ్ఞానాన్ని మన్నించమని క్షమాపణ కోరుతాడట. శ్రీరామచంద్రప్రభు ఎంతో ప్రేమగా ఇచ్చిన శ్రీరంగనాథుడిని విగ్రహాన్ని నిలుపుకోలేకపోయానని దుఃఖిస్తున్నాడట విభీషణుడు. అంతలోకి శ్రీ మహావిష్ణువు ప్రత్యేకమై తన తప్పుదమి ఏమీ లేదని, నేను ముందుగానే ఎంచుకున్న ప్రదేశము కాబట్టి ఇక్కడ కొలువు తీరానని, ఇక్కడ శ్రీరంగనాథుడిగా కొలువు తీరి పూజలు అందుకుంటానని చెప్పాడట. ఈ ప్రదేశాన్ని శ్రీరంగముగా అలాగే భూలోక వైకుంఠంగా పేరుగలుగుతుందని బ్రహ్మ ఆదేశం మేరకే నేను ఈ భూమిపై ఈ ప్రదేశంలో వెలిశానని చెబుతాడట. నువ్వు దుఃఖించవద్దు. ప్రతి ఏడాది వచ్చే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తరద్వార దర్శనం చేసి నన్ను పూజించు, తరించు. నీకు నీ శ్రీరామ ప్రభుగా దర్శనమిస్తాను, నీకు మోక్షం కలగజేస్తానని చెప్పాడట. ఇలా శ్రీరంగనాథుడిగా పూజించి స్వామివారి ఉత్తరద్వార దర్శనం చేసుకొని మన మోక్షం అలాగే ముక్తిని పొందాలని ఈ కథ ఒక సారాంశం అండి. ఈరోజు తప్పనిసరిగా వినవలసిన కథలో ఇది ఒకటట.
ఈరోజు మనం చేయవలసిన.
చేయవలసిన మొట్టమొదటి పని దానం చేయడం. ఈరోజు దానం అన్నది ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అలాగే రెండవ పని భగవద్గీత చదవడం కానీ ఎవరికైనా దానం చేయడం కానీ ఇది చాలా చాలా విశేషమైనది. మనకి జ్ఞానాన్ని అందించేది భగవద్గీత. ఇది స్వయంగా భగవంతుడి చే ఇప్పింపబడింది మనకి. ఈరోజు ఒక్క శ్లోకానైనా పఠించడానికి ప్రయత్నం చేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే చివరిలో ఒక్క లైక్ అయితే చేయండి. మరొక వీడియోతో కలుద్దాం.